Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి రెండు వందల గజాల బిట్ట ప్లాట్లు అన్నమాట. రెండు పక్క పక్కనే ఉన్నాయి. మొత్తం నాలుగు వందల గజాలు అవుతుంది రెండు కలిపితే. అరవై ఫీట్ల రోడ్డుకి DTCP లేఅవుట్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఇది DTCP లేఅవుట్లో సెంటర్ రోడ్ అనమాట. అరవై ఫీట్ల రోడ్డు, ఇట్లా మధ్యలో డివైడర్ ఉంది, అవతల అవతల ఇవతల రోడే అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఆడ ఒక బిల్డింగ్ కూడా ఉంది. మన వెంచర్లో కన్స్ట్రక్షన్లో కూడా స్టార్ట్ అయినాయి అనమాట. ఇక్కడ మనకు పక్కనే చూస్తే ఫామ్ హౌస్ కూడా ఉంటుంది ఒకటి. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎగ్జాక్ట్గా మీరు మన వెంచర్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో అది చూడండి. ఆ వెంచర్ ఎంట్రన్స్లోనే మనకు విల్లా ప్రాజెక్ట్ ఉంది. ఆ విల్లా ప్రాజెక్ట్ వెనకాల మనకు వంద ఎకరాల్లో యూనివర్సిటీ ఉంటుంది, Narsee Monjee Institute of Management Studies. అలానే ఎస్ఈజెడ్, అందులో ఒక నలభై యాభై కంపెనీలు రన్నింగ్లో ఉన్నాయి. గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అంటారు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. హైవే మీద బిల్డింగ్లు కూడా మీరు ఇట్లా గమనించవచ్చు ఒకసారి. ఇక్కడ మధ్యలో చూస్తే మీకు బిల్డింగ్స్ కూడా కనబడతాయి. సో అదే అనమాట బెంగళూరు నేషనల్ హైవే. అక్కడి నుంచి రైట్కి మూడు కిలోమీటర్లు వెళ్తే jadcherla వస్తుంది. ఇటు పది కిలోమీటర్లు వెళ్తే రీజనల్ రింగ్ రోడ్డు, తర్వాత Shadnagar, తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ రెండు ప్లాట్లు క్లియర్గా చూపిస్తాను మీకు. ఇక్కడ మనకు ఒక స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది చూడండి, మధ్యలో ఫోర్ ఫిఫ్టీ నైన్ అని. తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది ముప్పై ఆరు యాభై సైజులో, ఇది ముప్పై ఆరు యాభై సైజులో మనకు రెండు వందల గజాలు. సేమ్ దీని పక్కన ముప్పై ఆరు యాభై రెండు వందల గజాలు, మొత్తం కలుపుకుంటే నాలుగు వందల గజాలు వస్తుంది. నాలుగు వందల గజాలకి సైజు, రోడ్డు ఫేసింగు అరవై ఫీట్ల రోడ్డు ఫేసింగు, వెస్ట్ ఫేసింగు డెబ్బై రెండు ఉంటుంది, పొడవు యాభై ఉంటుంది. సపరేట్ సపరేట్గా తీసుకున్నా ఇస్తారు, కలిపైనా ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచన చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మంచి ఇన్వెస్ట్మెంటు. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.